హాయ్ పిల్లలు, బాగున్నారు కదూ? ఇప్పుడు మనం సమయస్ఫూర్తి అనే పాఠాన్ని నేర్చుకుందాం. అసలు సమయస్ఫూర్తి అంటే ఏమిటి? మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రమాదంలో ఇరుక్కున్నప్పుడు, లేకపోతే మీకు ఏదైనా కష్టం సంభవించినప్పుడు ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి, ఈ ఆపద నుండి బయటపడే ఉపాయం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు చూసారా? ఆ ఆలోచననే సమయస్ఫూర్తి అంటారు. చూడండి, ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడంలో బొమ్మలు ఉన్నాయి కదా. మొదటి నాలుగు చిత్రాలను మీరు బాగా పరిశీలించండి. మొదటి చిత్రంలో కోతి చెట్టు మీద ఉన్నట్లుగా మనం చూస్తున్నామా? క్రింద నక్క ఉంది. రెండో చిత్రంలో కోతి కోడిపుంజును పట్టుకుని వచ్చింది, నక్క వేరే చోటుకు వెళుతూ ఉంది కదా. మూడో దగ్గర కూడా మీరు గమనించండి. అసలు ఈ కథ ఏమై ఉంటుందో మీరే ఊహించి చెప్పాలి. ఇక కోతి లేకపోతే కోడి ఎలా తప్పించుకునేదో కూడా మీరే ఊహించి చెప్పాలి, సరేనా? ఇది సమయస్ఫూర్తికి సంబంధించి వినడం, ఆలోచించి మాట్లాడడంలోని మొదటి భాగం. ఇక అసలు ఈ పాఠాన్ని మీకు పెట్టడంలో ఉద్దేశం ఏంటో చూద్దామా? ప్రపంచ ప్రసిద్ధి చెందిన కథలు పంచతంత్ర కథలు. మొదట సంస్కృత భాషలో విష్ణు శర్మ అనే పండితుడు ఈ కథలను రచించాడు. పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి పంచతంత్రాన్ని నీతి చంద్రిక పేరుతో అనువదించారు. ఏ కాలంలోనైనా మనుషులకు నీతిని ఉపదేశించే అద్భుత కథలివి. ఈ కథలను పరిచయం చేసి వాటిలో విలువలను విద్యార్థులలో అంటే మీలో పెంపొందింపచేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అసలు పంచతంత్ర కథలను సంస్కృతంలో ఎవరు రాశారని ఉంది ఇక్కడ? విష్ణు శర్మ గారు. దీనినే పరవస్తు చిన్నయసూరి గారు నీతి చంద్రిక పేరుతో దీన్ని తెలుగులోనికి అనువదించారు. అంటే తెలుగు అంటే అప్పటికే గ్రాంధిక భాషలోనికి. ఇక ఇంత మంచి కథను మనకు ఇప్పుడు పరిచయం చేస్తున్న కవి గురించి తెలుసుకుందామా? కవి కందుకూరి వీరేశలింగం. ఈయన పదహారు నాలుగు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరణించారు. ఇంక ఈయన ఎక్కడ పుట్టారు, ఏం చేశారు అనే విషయాలను మనం చూసినట్లయితే ఈయన రాజమండ్రిలో జన్మించారు. అదే ఇప్పుడు మనం రాజమహేంద్రవరం అని అంటున్నాం కదా, అక్కడ జన్మించారు. రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర మొదలైనవి ఈయన యొక్క రచనలు. వీరు సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త. గద్యతిక్కన అనేది ఈయన యొక్క బిరుదు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథలలోని విగ్రహం అనే భాగంలోనిది. ఇక పాఠంలోనికి వెళదాం. సమయస్ఫూర్తి. పంచవటం అనే ప్రాంతంలోని ఒక మర్రి చెట్టు తొర్రలో రోమసుడు అనే పిల్లి నివసిస్తోంది. ఆ చెట్టు క్రింది కన్నంలో ఫలితుడు అనే ఎలుక కాపురం ఉంటుంది. ఒకనాటి రాత్రి వేటగాడు అక్కడికి వచ్చి ఆ చెట్టు చుట్టూ వలపన్నాడు. అది తెలియని రోమసుడు తెల్లవారుతూనే మసక చీకటిలో ఆహారాన్వేషణకు బయలుదేరి ఆ వలలో చిక్కుకున్నాడు. ఇది చూసిన ఫలితుడు, ఆహా, ఎంత అదృష్టము, నా శత్రువు వలలో చిక్కుకున్నాడు. ఈనాటితో వాడి పీడ అంటే విరగడైంది అనుకుని అను అనుకుని ఉండవచ్చు అనుకున్నాడు. చూసారా పిల్లలు, ఇక్కడ ఒక ప్రాంతం గురించి ఉంది కదా. మన దేవురు అని అడిగితే వెంటనే మనం సఖినేటిపల్లి అని చెప్పేస్తాం కదా. అట్లాగే ఈ ఊరి పేరు పంచవటం. అసలు ఆ పంచవటం అని ఎందుకు ఆ ఊరికి పేరు వచ్చింది అంటే ఐదు చెట్లు సమూహం. పంచ అంటే ఐదు కదా, వటం అంటే చెట్టు. అందుకే వటపత్ర సాయికి అని మనం పాట పాడుతూ ఉంటాం కదా. ఐదు చెట్లు. ఈ ప్రాంతంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు తొర్రలోనేమో పిల్లి ఉంటుంది. ఆ పిల్లి పేరు రామసుడు. గుర్తుపెట్టుకోండి, పిల్లి పేరు రామసుడు. ఇక ఆ చెట్టు క్రింద కన్నము, ఎలుకలు కన్నంలోనే ఉంటాయి కదా, ఆ కన్నములో ఫలితుడు అనే ఎలుక కాపురం ఉంటుంది. పిల్లి పేరు రామసుడు, ఎలుక పేరు ఫలితుడు. వీరిద్దరూ ఒకే చెట్టు క్రింద ఒకే చెట్టు ఆశ్రమంగా ఉంటున్నారు. ఒకరు చెట్టు త్వరలో, ఒకరు చెట్టు క్రింద. కానీ వీరు బద్ధ శత్రువులు కదా. ఎలుకను చూస్తే పిల్లికి తినేయాలనే కోరిక పుడుతూ ఉంటుంది కదా. ఎలుకను చూస్తే పిల్లికి ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు ఆ పంచవటంలో ఒక మర్రి చెట్టు క్రింద తొర్రలో, మర్రి చెట్టు తొర్రలో ఒకరు, మర్రి చెట్టు క్రింద కన్నములో ఒకరు నివసిస్తూ ఉన్నారు. అలా ఉంటూ ఉండగా ఒకరోజు అక్కడికి ఒక వేటగాడు వచ్చాడట. వచ్చి అతని పని ఏంటి? వేటగాడు పక్షులను జంతువులను వేటాడడమే కదా వేటగాడి యొక్క పని. అందులో భాగంగానే ఆ చెట్టు చుట్టూ వల పన్నాడు. ఇక తెల్లవారుజామున ఏమైనా ఆహారం దొరుకుతుందేమో అని ఆ త్వరలో ఉండే రోమసుడు అనే పిల్లి క్రిందకు దిగింది. దిగిన వెంటనే ఏమవుతుంది పిల్లలు? అక్కడ వల ఉంది కాబట్టి వలలో చిక్కుకుని ఉంటుంది కదా. సరిగ్గా అదే జరిగింది. ఆ వలలో రామసుడు అనే పిల్లి చిక్కుకుంది. ఇదంతా చూస్తున్నాడు అక్కడే కన్నంలో ఉన్న ఫలితుడు. ఏమనుకుంటున్నాడు చూసి? ఆహా, ఎంత అదృష్టము, నా శత్రువు వలలో చిక్కుకున్నాడు, ఈనాటితో వాడి పీడ విరగడైంది అని అనుకుంటున్నాడు. చూడండి, ఇది ఎంత తప్పో కదా ఈ ఆలోచన. మన శత్రువులైనా బాగుండాలి అని కోరుకోవాలి మనం, అంతే తప్ప వాళ్ళకి ఏదో ఆపద రావాలని కోరుకోకూడదు. మన శత్రువుల్లో మార్పు రావాలి అని మాత్రమే కోరుకోవాలి తప్ప వారి యొక్క పతనాన్ని మనం కోరుకోకూడదు. కానీ ఇక్కడ ఫలితుడు మాత్రం ఆహా, భలే చిక్కుకున్నాళ్లే, ఈ రోజుతో వీడి పీడ విరగడవుతుంది అని చెప్తున్నాడు. ఇక్కడ ఒకవైపున అతని యొక్క ఆలోచనలో కూడా కరెక్టే ఉంది. ఎందుకంటే బయటికి వస్తే పాపం బయటికి రావాలంటే భయం భయం, ఎందుకంటే ఏ క్షణాన్న పిల్లి వచ్చి చంపేస్తుందోనని. కాబట్టి ఒక ప్రక్కన అతనికి పిల్లి ఆ వలలో చిక్కుకోవడం సంతోషం పుట్టించి ఉండవచ్చు, కానీ ఆ విషయాన్ని పైకి చెప్పకుండా ఉంటే బాగుండేది కదా. ఆహా ఎంత అదృష్టం అని అనకుండా ఉంటే బాగుండేది కదా. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ కష్టాల్లో ఉన్నారని మనం సంతోషపడతామో వెంటనే అంతకంటే అధికమైన కష్టాలు మనలను చుట్టుముడతాయి. చూద్దామా అది కూడా ఒకసారి. ఇదే సమయంలో రుద్రకుడు అనే గుడ్లగూబ హాయిగా విహరిస్తున్న ఎలుకను చూసి అక్కడికి వచ్చింది. చంద్రకుని చూసి ఫలితుడు గుండె గుబేలు మంది. అయిపోయింది నా పని అనుకున్నాడు. ప్రాణభీతితో గిజగిజలాడాడు. ఏం చెయ్యనురా దేవుడా అంటూ చెప్పుకోలేని దీనస్థితిలో మనసులో ఏడుస్తున్నాడు. అందుకనే కాబోలు ఒకరి కష్టాన్ని చూసి సంతోషించి చంకలు కొట్టుకురాదన్నది అని మనసులో బాధపడ్డాడు. పశ్చాత్తాపం చెందుతున్నాడు చూడండి. ఒకరి కష్టాన్ని చూసి సంతోషించి చంకలు కొట్టుకోరాదన్నది. ఎవరన్నారు ఈ మాట? పెద్దలు, మన పూర్వీకులు అన్నారు. అనుభవంతో చెప్తారు పెద్దవాళ్ళు ఏదో చెప్పినా. అయినా బుద్ధిమంతులు ప్రమాదం ఎదురైనప్పుడు ధైర్యం పొందుతారు, కానీ అయ్యో నా ప్రాణం పోతుందని ఏడవరు అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఎంతైనా ఒక చోట బ్రతుకుతున్న వాళ్ళం కాబట్టి ఈ రోమసుని అర్చించి ప్రాణాలు నిలబెట్టుకుంటాను అని అనుకుని నెమ్మదిగా పిల్లి వైపు అడుగులు వేశాడు. చూసారా పిల్లలు, ఇప్పుడే కదా ఆహా ఎంత అదృష్టం, ఈ రోజుతో వీడి పీడ విరగడైపోతుంది అని చంకలు కొట్టుకున్నట్టున్నాడు. కానీ మరుక్షణమే అతనికి ప్రమాదం పొంచి ఉంది. ఎవరి రూపంలో? చంద్రకుడు అనే గుడ్లగూబ రూపంలో. గుడ్లగూబ ఎలుకను పట్టుకుని తినేస్తుంది. ఇంతవరకు కన్నంలో ఉండి భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ఉండే ఎలుక ఎప్పుడైతే ఆ రోమసుడు అనే పిల్లి వలలో చిక్కుకుందో పరుగు పరుగున బయటకు వచ్చి గంతులు వేస్తూ ఉన్నాడు. సంతోషంతో గంతులు వేస్తున్నట్టున్నాడు. ఇదంతా చూస్తున్న గుడ్లగూబ ఎలుకను పట్టుకోవడానికి రా వస్తూ ఉంది. ఒక్కసారిగా గుడ్లగూబ వైపు చూశాడు. పై ప్రాణాలు పైనే పోయినాయి. అప్పుడు తనకి జ్ఞానోదయమైనట్లుంది. ఎదుటివారు కష్టాల్లో ఉన్నప్పుడు చంకలు కొట్టుకోకూడదు అని పెద్దవాళ్ళు ఇందుకే అన్నారేమో అని అనుకున్నాడు. కానీ ఇతనికి మంచి సమయస్ఫూర్తి ఉంది. చూడండి, అనుకుంటున్నాడు ఈ ప్రమాదం నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేయాలి. ఆ ఏదో ఒకటి చేసేదేదో అక్కడ ప్రమాదంలో ఉన్న రోమసుడి యొక్క ఆ వలతాళ్లను కొరికేస్తే మేమిద్దరము స్నేహితులమన్న విషయం చంద్రకుడనే, అదే చంద్రకుడు అంటే ఎవరు? గుడ్లగూబ.
గుడ్లగూబకి తెలుస్తుంది కాబట్టి అతను మమ్మల్ని చూసి పారిపోతాడు, అప్పుడు నేను నా ప్రాణాన్ని రక్షించుకోవచ్చు అని సమయస్ఫూర్తితో, చూసారా ఈ కథ పేరే సమయస్ఫూర్తి కదా, ఎంత సమయస్ఫూర్తితో వ్యవహరిస్తుందో చూడండి. ఇది పిల్లలు జంతువుల పేర్లు పెట్టి చెప్పారు కానీ ఈ కథ మన కోసమే. మనకి కూడా ఇలాంటి సన్నివేశాలు ఎదురవుతూ ఉంటాయి. ఎదుటివారి కష్టాలు ఉండడం మనం చూస్తూ ఉంటాం, మన శత్రువుల కష్టాలు ఉండడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి సమయంలో మనం సహాయం చేయకుండా ఊరుకున్నా పర్వాలేదు, కానీ సాధ్యమైనంత వరకు శత్రువైన కష్టంలో ఉంటే మనం ఆదుకోవాలి. ఒకవేళ ఆదుకోకపోతే అలా ఊరుకోవాలి, అంతే తప్ప సంతోషపడడం అనేది మహా నేరం, పాపం కూడా. అట్లా ఎప్పుడు మనం చేయకూడదు. ఈ జీవన నైపుణ్యాన్ని ఈ కథ ద్వారా మనం పెంపొందించుకోవాలి. ఎదుటివారు వారు శత్రువులైనా మిత్రులైనా కష్టంలో ఉంటే వారికి సహాయం చేయాలి తప్ప వారిని చూసి మనం సంతోషపడకూడదు అనే జీవన నైపుణ్యాన్ని ఈ కథ ద్వారా మనం పెంపొందించుకోవాలి. ఇప్పుడు చూడండి, వెంటనే సమయస్ఫూర్తితో ఏం చేస్తున్నాడు ఈ ఎలుక, ఫలితుడని ఎలుక రామసుడి దగ్గరికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. అందుకే పిల్లి వైపు అడుగులు వేస్తున్నాడట. వెళ్ళి ఏం చేస్తున్నాడో చూడండి. మిత్రమా నమస్కారం. జాతి వైరమున్న శత్రుమిత్రులం. చాలా సంవత్సరాల నుండి ఈ చెట్టు వద్దనే బ్రతుకుతున్నాం. ఒకరికొకరు అపకారం చేసుకోలేదు. ప్రస్తుతం కష్టకాలం వచ్చింది. కావున శత్రువులం అనుకోకుండా పరస్పరం సహకరించుకొని ఈ ఆపద నుండి బయటపడదాం. కానీ తీరా నీ వళతాళ్ళు కొరికి నిన్ను రక్షిస్తే గుటుక్కును మింగేస్తావేమోనని భయంతో కాసేపు వెనుకడుగు వేసి అనవసర ఆలోచన చేశాను. కానీ తెలియని దాని నోట్లో పడి దిక్కులేని చావు చచ్చే కన్నా నీకు ఉపకారం చేసి ఇద్దరము స్నేహంగా ఉందామని, కాదంటే నీకు ఆహారంగా అయిపోదామని తెగించి వచ్చాను, ప్రాణభీతితో కాదు. ఎంత తెలివిగా మాట్లాడుతుందో చూసారా ఈ ఎలుక, ఫలితుడని ఎలుక. ఆ ప్రతి మాటలోనూ కూడా ఎంతో నేర్పరితనం, ఎంతో లౌక్యం, ఎదుటివారిని ఆకట్టుకునే విధానం ఈ మాటల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఫస్ట్ ఏమంటుంది? మిత్రమా నమస్కారం. జాతి వైరము, వైరమున్న, వైరము అంటే శత్రుత్వము, విరోధము అనే అర్థాలుంటాయి. మనమిద్దరం కూడా శత్రు మిత్రులం. ఒకప్పుడు శత్రువులమే, ఇప్పుడు మాత్రం మనం మిత్రులుగా మారిపోదాం. ఎందుకు మారిపోవాలి అంటే మనం ఎప్పుడు ఈ చెట్టు క్రిందే ఉంటున్నాం, ఒకే ప్రాంతంలో ఉంటున్నాం. ప్రాంతీయ అభిమానం అంటారు కదా దీన్ని. ఈ ప్రాంతంలోనే మనం నివసిస్తూ ఉన్నాం కాబట్టి మనం మిత్రులుగా మారిపోదాం. ఇప్పుడు నువ్వు ఆపదలో ఉన్నావు, నాకు కూడా ఆపద పొంచి ఉంది. కాబట్టి ఆ ఆపద నుండి మనం తప్పించుకోవాలంటే మన ఇద్దరము ఒకరికొకరు స్నేహితులుగా మారాలి. నీకు సహాయం చేయాలని ఆశ నాకు ఉంది, కానీ నువ్వు వెంటనే నన్ను ఎక్కడ చంపు తినేస్తావన్న భయంతో నేను ఇంతవరకు నీ దగ్గరికి రాలేదు.
కానీ ఇప్పుడు తప్పకుండా నేను నీ దగ్గరకు వస్తున్నాను, నిన్ను ఆ వలతాళ్ల నుండి రక్షిస్తాను. ఒకవేళ నువ్వు నేను చేసిన ఉపకారానికి నన్ను వదిలిపెడితే ఇద్దరం స్నేహితులుగా బ్రతుకుదాము, లేని పక్షంలో నన్ను తినేసినా పర్వాలేదు, ఎందుకంటే నువ్వు నాకు ఎప్పటి నుండో తెలుసు. నేను నాకు అసలు తెలియని ఆ పరాయి చంద్రకుడు అనే గుడ్లగూబ చేతిలో చావడం కంటే తెలిసిన నీ చేతిలో చావడమే మేలు అని చెబుతుంది. చూడండి, ఇలా మాట్లాడితే అవతల వాళ్ళు ఎంత కఠినాత్ములైనా మారిపోతారు కదా. అందుకే మాటలో నేర్పరితనం ఉండాలి అంటారు, మాటలో మృదుత్వం ఉండాలి అంటారు. అంత మృదువైన మాటలు నేర్పుతో ఓర్పుతో చాలా అనుభవజ్ఞుడిలా మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ మన ఫలితుడు అనే ఎలుక. మరి తర్వాత ఏం జరిగిందో చూద్దామా?